హలో బ్రో, ఇవాళ afgani egg kurma చేసుకుందాం బ్రో. మా ఆయనకి egg అంటే చాలా ఇష్టం. అందుకని కొంచెం ఏదైనా వెరైటీగా చేద్దాము అని చెప్పేసి ఇవాళ afgani egg kurma చేశాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకొని బాయిల్డ్ ఎగ్స్‌ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్‌కి కొంచెం ఇలా స్లిట్స్ పెట్టుకోండి బ్రో. అప్పుడు egg లోపల వరకు ఆయిల్ వెళ్తుందనమాట. ఒక్కొక్కటిగా egg కడాయిలో వేసుకోండి బ్రో. తర్వాత చిందులు పడకుండా జాగ్రత్త పడండి. కాన్స్టెంట్‌గా కదుపుతూ ఉండండి. At the same time egg విరిగిపోకుండా చూసుకోండి బ్రో. ఆ తర్వాత కడాయిలో నూనె లేకుండా ఎగ్స్‌ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెము అల్లం ముక్క, జీడిపప్పు తీసుకోండి. వెల్లుల్లి, అల్లం ముక్క లేని వాళ్ళు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వాడుకోవచ్చు. కడాయిలో ఆయిల్ వేసుకొని, ముందుగా తరిగిన ఆనియన్‌ని వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్లం ముక్కను, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అది ఫ్రై అయితూ ఉండంగా జీడిపప్పు కూడా వేసేసుకోవాలన్నమాట. ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదు బ్రో. కొంచెం ఫ్రై అయినా చాలు. దానిలోనే కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత చిన్న టీ గ్లాస్‌లో సగం వాటర్ వేసుకోండి బ్రో. అంటే అడుగు అంటకుండా, మాడకుండా ఉంటుందన్నమాట. ఇలాగా కొంచెం కలర్ మారిపోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ ఆపేసి మంచిగా కొత్తిమీర వేసేసుకోండి. దాన్ని మంచిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి బ్రో.
అదే కడాయిలో egg ఫ్రై చేసిన ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఫ్రెష్ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసి, బటర్ వేసి, ఎలాచి, చెక్క, లవంగాలు, కొంచెం మిరియాలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనము ఆనియన్ cashew paste చేసుకున్నాం కదా బ్రో, అది ఈ కడాయిలో కలిపేయండి. సిమ్‌లో మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోండి బ్రో. తర్వాత ఆయిల్ ఇలా ఊజ్ అవుట్ అవుతదనమాట. మాడకుండా జాగ్రత్త పడండి. ఆ తర్వాత ఒక కప్ curd వేసుకోండి. పసుపు వేసుకోండి. తర్వాత మిరియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసి బాగా కలపండి. మూత పెట్టి బాగా కుక్ చేసిన తర్వాత ఆయిల్ ఇలా ఊజ్ అవుట్ అవుతుంది మళ్ళీ. దానిలోనే ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయాలి బ్రో. కొంచెం కారము, ఉప్పు వేసి మంచిగా కలపాలి. కస్తూరి మేతి కూడా వేయాలి బ్రో. ఇది లేని వాళ్ళు ఈ స్టెప్ స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత one and half cups of water వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసిన బాయిల్డ్ ఎగ్స్ దీనిలో కలిపేయాలి. మంచిగా కొత్తిమీర కూడా చల్లేసి బాగా ఉడికించాలి. తర్వాత రోటితోటి కానీ, రైస్ తోటి కానీ మీరు సర్వ్ చేసుకోండి. అంతే బ్రో. చాలా సింపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. See you in the next video bro.